హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నాను కదా, మేము సిమ్లా నుంచి రావడానికి మెయిన్ కారణం ఏంటి అనేది, అది ఈ వీడియోలో వస్తుందన్నమాట. ఇంకా మేము ఇది వచ్చేసరికి సిమ్లా నుంచి లీవ్కి వస్తున్న వీడియో అనమాట. కానీ లీవ్ కని ఏం కాదు, మెయిన్ అయితే మేము సామాన్లన్నీ సర్దేసుకున్నాము. మొత్తం ప్యాకింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. రూమ్ కూడా ఖాళీ చేస్తామని చెప్పాము వాళ్ళకి. చెప్పేసి ఇంకా మొత్తం ఖాళీ చేసేసి సామాన్ వరకు ఇంకా రూమ్లో పెట్టేసుకొని వచ్చామన్నమాట. అంటే బయట పెట్టడానికి కుదరదు కదా, సర్లే ఈ మంత్కి రెంట్ ఇవ్వచ్చు అని చెప్పేసి మేము వచ్చాము. అయితే మళ్ళీ దారిలో డెసిషన్ మారింది, వెళ్దాంలే ఇంకొక టూ ఇయర్సే కదా అని చెప్పేసి, ఇంకా టూ ఇయర్స్ ఉందాము, ఇప్పుడు హాఫ్ ఇయర్ అయిపోయింది, ఇంకా హాఫ్ ఇయర్లో పోస్టింగ్ వస్తుంది, టూ ఇయర్స్ ఉంటే ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎలాగోలా అయిపోతాయిలే అని చెప్పేసి మళ్ళీ డిసైడ్ అయ్యి కేవీ స్కూల్లో వేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా కేవీ స్కూల్లో సిమ్లాలో జాయిన్ చేసేసి అడ్మిషన్ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే ఒంగోలుకి రావచ్చు అని చెప్పేసి ఇలా ఆలోచించి మేమైతే వెళ్ళిపోయాం అనుకొని ఇంకా దారిలో డెసిషన్ అయితే తీసుకున్నాం. తీరా ఇంటికి వచ్చాక లాస్ట్ టూ డేస్ ఉండంగా మళ్ళీ పూర్తి డెసిషన్ మారిపోయింది. టూ డేస్లో ఇంకేం నిర్ణయం తీసుకున్నామంటే, వద్దు స్కూల్స్ అస్సలు బాగాలేదు కదా, కేవీలో కూడా వద్దులే, మంచిగా బయట స్కూల్సే వేద్దాము, ఫౌండేషన్ మెయిన్ కదా అని చెప్పి ఆలోచించి కేవీ స్కూల్లో అంత ఫౌండేషన్ ఉండదు, జస్ట్ చెప్తారు మన సిబిఎస్ సిలబస్ అనే కానీ బాగుంటుంది, బాగోదని కాదు, కానీ ఫౌండేషన్ బేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మన ఇంటికి పునాది ఎలాగో అలాగే పిల్లల భవిష్యత్తుకి ఫిఫ్త్ క్లాస్ దాకా మంచి ఫౌండేషన్, మంచి బేసిక్గా వాళ్ళకి నాలెడ్జ్ని అందించగలిగితే ఆఫ్టర్ సిక్స్త్ నుంచి వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందన్నమాట. స్టడీలో కాన్సన్ట్రేషన్ కానీ ఏదైనా కానీ పెట్టగలుగుతారు. ఫిఫ్త్ దాకా ఆడుతూ పాడుతూ ఉంటే ఇంకా కొంతమంది పిల్లలు ఇంకా స్టడీ మీద ఫోకస్ ఉండదన్నమాట. సో కేవీలో జాయిన్ చేస్తే కొంచెం మళ్ళీ స్టడీ మీద కాన్సన్ట్రేషన్ అంతగా ఉండదు అని చెప్పేసి, మనీ ఎంతైనా పర్వాలేదు కొంచెం మంచి స్కూల్లో జాయిన్ చేద్దాం ప్రైవేట్ స్కూల్లోనే అని చెప్పేసి మేము ఒక స్కూల్ అయితే చూసాం. దాని గురించి కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, ఏ స్కూలు ఏంటి అనేది. మాకు దాని గురించి అయితే పూర్తిగా తెలీదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక టెన్ మెంబర్స్ని కనుక్కుంటే వాళ్ళల్లో ఒక్క మెంబర్ కూడా ఆ స్కూల్ గురించి నెగిటివ్ చెప్పలేదనమాట. సో అందువల్ల ఆ స్కూల్ అయితే చూస్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలు ఇప్పుడు చదవని పిల్లలు అంటే ఎవరు లేరండి, అందరూ చదివే పిల్లలే ఉంటారు. అందుకే మనం వాళ్ళని ప్రోత్సహించాలి. అలానే వాళ్ళని ఫ్రీగా వదిలేస్తూ ఉంటే మైండ్ని వాళ్ళు ఇంకా అలాగే అలవాటు పడిపోతారు. ప్రజెంట్ పోటీ ప్రపంచంలో పిల్లలకి చదువు మెయిన్ ఇంపార్టెన్స్ కదా, అందుకు మేమైతే ఇంటికైతే అందుకని మెయిన్ కారణంతో వచ్చేసాము. ఇంకా మేము వన్ మంత్ స్పెండ్ చేశాక ఇంకా మా హస్బెండ్ అయితే తిరిగి రిటర్న్ వెళ్ళిపోతున్నాడు అక్కడే.
సో ఇదైతే వెళ్ళే రోజు అనమాట. తనకైతే చాలా బాధపడ్డాడు. మేమన్నా బాధ వేసినా మాకు అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అందరు ఇక్కడ రిలేటివ్స్ ఉన్నారు. సో ఇంకా అని చెప్పేసి కొంచెం రిలీఫ్ అన్నా ఉంటుంది. కానీ తన లేని లోటు వేరు కదా. కానీ తనకు అక్కడ ఎవరూ ఉండరు. కానీ తప్పదు కదా, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మేము డెసిషన్ అయితే తీసుకొని ఇక్కడైతే ఉండిపోయాం. ఇంకా ఎయిట్ ఇయర్స్ సర్వీస్ ఉంది మా హస్బెండ్కి. ఆర్మీ వాళ్ళ లైఫ్ ఇంతేనండి. ఒక్కసారి కంటిన్యూగా ఉండాలి తనతోనే అనుకుంటే ఒక్కొక్కసారి క్వార్టర్స్ దొరక్కపోవచ్చు. కానీ మాకు అన్ని రకాలుగా అన్ని పాసిబిలిటీ ఉన్న క్వార్టర్స్ దొరికినాయి. ఇంకా అన్ని పాసిబిలిటీ ఉందన్నమాట. కాకపోతే పిల్లలు చదువు మెయిన్ అని చెప్పేసి మేమైతే ఉండిపోయాం. ఇప్పుడు సెకండ్ క్లాసే, కానీ సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మంచిగా చదివించాలన్నమాట పిల్లల్ని. అందులో చదివే పిల్లల్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. ఎక్కడైనా చదువుతాడులే, ఏ స్కూల్ అయినా ఒకటేలే అని మాత్రం అనుకోవద్దు. సో ఇదైతే నేను అందరూ చెప్పాలనుకుంటున్నాను.
Bye Johit Reddy, bye bye.
ఇలా మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు సిమ్లా. ఇంకా మేమైతే ఉండిపోయాం. ఇంక ఇక్కడి నుంచి ఇంకా నా ప్రయాణం ఎయిట్ ఇయర్స్ నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోవాలి. కానీ ఒక్కదాన్నే ఫీల్ లేకుండా ఇక్కడ అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం నాకు టెన్షన్ లేకుండా భయం లేకుండా ఉందన్నమాట. ఫ్యూచర్ గురించి భయం లేదు, కాకపోతే ఒక్కదాన్న లోటు మాత్రం ఉంటుంది అంతే. సో అది కూడా లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఆర్మీ పర్సన్ని పెళ్లి చేసుకుంటే ఇలాగే ఉంటుంది లైఫ్. ఇలాగ నాకంటే ఇంకా కంటిన్యూగా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, సింగిల్గా ఉండిపోయిన వాళ్ళు. కానీ నేనన్నా ఒక ఎయిట్ ఇయర్స్ తనతో కలిసి ట్రావెల్ చేశాను. కంటిన్యూగా ట్రావెల్ చేసే అవకాశం కూడా ఉంది నాకు. కాకపోతే మేమే బయటకు వచ్చేసాం. ఇది మెయిన్ రీజన్ అయితే పిల్లల స్టడీ కోసం వచ్చేసామన్నమాట. ఇంకా తను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మేము ఆల్రెడీ సామాన్ సర్ది పెట్టాం కదా, ఆ బాక్సెస్ అన్నీ కూడా మాకు ఇంటికైతే పంపించేశాడు. ఫిఫ్టీన్ డేస్ అయితే సామాన్లు రావడానికి టైం పట్టింది. మూడేమో పెద్ద బాక్సులు, ఒక బైక్, మొత్తం చిన్న చిన్న అట్టపెట్టెలు అన్నీ కలిపి పదకొండు పార్సిల్స్ అయితే అయినాయి. దీంట్లో సగం వేస్ట్ సామానే ఉన్నాయి. కాకపోతే ఏది పడేయాలనిపించదు కదా, ఇంకా అన్నీ సర్దేశాం. సర్లే లాస్ట్ కదా, మొన్నే వరకు అన్నీ పెట్టేసుకుందాం, తర్వాత చూద్దామని చెప్పేసి వదిలేసాం అనమాట. ఒక్కొక్క బాక్స్ అయితే చాలా వెయిటెడ్ అనమాట. ఇప్పుడు వీళ్ళు దించే బాక్సు కొంచెం అల్యూమినియం స్టీల్ మిక్సింగ్ అనమాట. ఇది ఏమైందంటే మొత్తం పాడైపోయింది. లాస్ట్ టైం ఈ బాక్స్కి అయితే ముందు తాళాలు వేస్తాం కదా, ఆ తాళాలు వేసేవన్నీ కూడా ఊడి పక్కన పడిపోయినాయి. ఈసారి మాత్రం బ్యాక్ సైడ్ మొత్తం కూడా పాడైపోయింది అనమాట. అసలు రూపం లేకుండా పోయింది, ఇంకా పనికిరాదు ఇది, అలా అయిపోయింది. సో ఈ సామాన్ అంతా కూడా మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో దించాము. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ప్లేస్ ఎక్కువ లేదనమాట. సో ఈ ఇల్లు ఖాళీగా ఉందని చెప్పేసి మేము అక్కడ పెట్టేశాము. కొన్ని సామాన్లు అయితే పాడైపోయే వచ్చాయి. టీవీ టెన్షన్ అనమాట, ఎలా వస్తుందో ట్రాన్స్పోర్ట్లో అని. ఇవి ఒక్కసారిగా వచ్చే ట్రాన్స్పోర్ట్ కాదనమాట. సిమ్లా నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి హైదరాబాద్కి మధ్యలో మార్చొచ్చు, మరి తెలీదు. హైదరాబాద్ నుంచి ఒంగోలుకి, ఒంగోలు నుంచి మళ్ళీ ఇక్కడికి ఇంతమంది మారుస్తారు. సో వెయిట్ని బట్టి ఇసిరేయటము, వెయిట్లెస్గా ఉన్నవి కొంచెం అలా అలా తీసుకురావడం ఇలా కూడా చేస్తూ ఉంటారు కదా. సో అందువల్ల బాక్సులు అయితే రెండు పాడైపోయినాయి. స్కూటీ కూడా కొంచెం ఊడిపోయింది, ఇంకా టబ్స్ పగిలిపోయినాయి, ఆయిల్ కారిపోయింది. అసలు సామాన్ అయితే చాలా పాడైనాయి. అంటే మేము అనుకోకుండా అక్కడ ఇంటికి రావడానికి డిసైడ్ అయ్యాం కదా, సామాన్లు ఉండిపోయినాయి అనమాట. సో ఆయిల్ ప్యాకెట్స్, కొంచెం బియ్యము, గ్రోసరీ అట్లా కొంచెం కొంచెం ఉంది. కొన్ని పాడేతాయి అనుకుని అన్నీ ఇచ్చేసాము, కానీ కొనుక్కున్నవి కొంచెం ఉండిపోయినాయి అనమాట ఎక్కువ అమౌంట్లో. అవి మాత్రం తెచ్చుకున్నాము. ఇంకా సామాన్లు దించాక లాస్ట్గా ఫైనల్గా వాళ్ళకి సైన్ అయితే చేసి పేపర్స్ అయితే ఇచ్చేసాను. చివరిగా ఒక పేపర్ అయితే మాకు ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ టీవీ చూడాలని చెప్పేసి టెన్షన్తో ఫస్ట్ టీవీని అయితే ఓపెన్ చేసేసాం. టీవీ అయితే టెన్షన్ లేదనమాట. ఆల్రెడీ మేము సిమ్లా వచ్చేటప్పుడు ట్రైన్లో టీవీ పగిలిపోయింది. ఇది కొత్త టీవీ, మళ్ళీ ఇది కూడా పగిలితే అసలు చాలా బాధేసేది. డబ్బులు వేస్ట్ కదా, ఊరిక ఖర్చు పెట్టినట్టే అవుతుంది. ఆల్రెడీ మేము ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడానికి డబ్బులు ఖర్చు అయిపోయినాయి. వెంట వెంటనే సిక్స్ మంత్స్ గ్యాప్లోనే టూ టైమ్స్ అనమాట. మొత్తం ఒక సిక్స్టీ సెవెన్ సిక్స్టీ థౌజండ్ వరకు ట్రాన్స్పోర్టే అయిపోయింది. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి మధ్యలో ఖర్చులు అలాగా. సో ఈసారి టీవీ వల్ల కూడా ఎక్కువ అయిపోతుంది కదా అనిపించింది. ఇదిగోండి స్కూటీ ఇట్లాగా ఊడిపోయి ఉందనమాట. Back side front name plate కూడా ఊడిపోయిందనమాట. ఇది కూడా ఊడిపోయింది. ఊడిపోతే ఫిట్ చేసేసి అలా పెట్టేశాము. అన్నీ ఎందుకు డ్యామేజ్గా అయిపోయినాయో తెలీదు. లాస్ట్ టైం సిమ్లా నుంచి సిమ్లా వచ్చేటప్పుడు అయితే బాగుందనమాట. ఈ స్వెటర్స్ అన్నీ కూడా మేము స్కూటీలో పెట్టేశాము. ఇవన్నీ కూడా స్కూటీకి కట్టేసి పైన ప్యాక్ చేసాము. కానీ మొత్తం ఇలా అయిపోయింది. అయినా కానీ స్కూటీ మరి ఇంకా ఎలా చేశారేమో కానీ. నెక్స్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేసాం. చూడండి సగం చెత్తే ఉంది. ఇవన్నీ కొత్త కొత్త హ్యాండ్ బ్యాగ్స్, ఎవరికైనా గిఫ్ట్స్కి ఇద్దాంలే అని చెప్పేసి కొన్నాం, కానీ అంతే ఉండిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా క్లాత్స్ అనమాట. స్వెటర్స్ రకరకాలు అన్నీ కొన్నాము. అనుకోకుండా కొనాల్సి వచ్చి కొనేసాము. చాలా అమౌంట్ వేస్ట్ అయిపోయింది. కొత్తగా అక్కడికి వెళ్ళిన తర్వాత త్రీ ఇయర్స్ ఉంటాం కదా అన్నట్టుగా కొనేసాము. ఇదిగోండి ఈ బాక్స్ ఇక్కడ చెడిపోయింది. ఇంకా మూత పెట్టడానికి ఈజీగానే ఉంది కానీ తెరవడానికి ఇలా ఓపెన్ అవ్వలేకపోతుంది, అట్లా స్టిఫ్గా ఉండిపోతుంది. ఏదైనా అడ్డు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా తాళాలు అన్నీ ఓపెన్ చేసేసి అన్ని బాక్సులు తీస్తున్నాం అనమాట. వన్ వన్ మంత్ పూర్తిగా అయిపోయింది, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ అవుతుంది ఇవన్నీ క్లోజ్ చేసి. స్మెల్ వస్తుందని చెప్పేసి అన్నీ తీసేసి బయట వేస్తాము. అంటే స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం గాలి వస్తే బాగుంటుంది కదా, అందుకని అన్నీ తీసేస్తున్నాము. మెయిన్ అయితే ఎక్కువ వింటర్ వేర్ క్లాతింగే అనమాట. దానివల్ల చాలా డబ్బులు వేస్ట్ అయిపోయినాయి. ఇది వచ్చేసరికి స్టవ్ స్టవ్ లోపల బట్టలు పెట్టాం కదా, ఎంత గ్యాస్ లేకపోయినా ఆ గ్యాస్ స్మెల్ అనేది బట్టలకి అంటుకుందనమాట. అందువల్ల తీసేసాము స్టవ్. బాగా స్మెల్ వచ్చేసింది. ఇంకా ఫ్యాన్ కూడా ఎందుకో చెడిపోయింది, సౌండ్ వస్తుంది. సంథింగ్ ఏదో పోయింది లోపల, బాగా స్ట్రక్ అయిపోయింది అనుకుంటా, ఏదన్నా సౌండ్ వస్తుంది. ఇంకా మొత్తం సామాన్ పై పైన తీసాము అంతే, ఒక బాక్స్లో, అది స్టీల్ బాక్స్ వరకు. ఇదైతే ఎలా పగిలిందో కూడా అర్థం కావట్లేదు, ఇది కూడా పగిలిపోయింది టబ్. కానీ ఆ టబ్బు నేనే పంపిమ్మన్నాను, బకెట్స్ ఇచ్చేసి. నాకు ఆ టబ్ అంటే ఎందుకో ఇష్టం, కానీ అలా అయిపోయింది. ఇంకా మిగతా ఆయిల్ చూడండి, ఆయిల్ అయితే ప్యాకెట్ నేను చెప్పాను తనకి ఇట్లా పెట్టద్దు అని, కానీ ఏం కావు క్లాత్లో పెడతాను అన్నాడు. కానీ అది ప్రెషర్ తగిలి ఆయిల్ అంతా పోయింది. టూ ప్యాకెట్స్, ఒక ప్యాకెట్ అయితే ఫుల్గా కంప్లీట్గా పోయిందనమాట. ఇంకో ప్యాకెట్ ఏమో కొంచెం కొంచెం పోతూ ఉంది. సో నాకైతే ఇవన్నీ ఎప్పుడు సర్దుకోవాలా ఏంటా అని అసలు నరకం కనపడింది, చిరాకు వేసింది అనమాట, అనవసరంగా అన్నీ పెట్టుకున్నానే సామాన్ అని. కానీ ఇక్కడ తెచ్చిన తర్వాత కూడా ఏది పడేయలేకపోతున్నాను, అంటే ఉపయోగపడుతుంది కదా, మళ్ళీ దా అమౌంట్ని ఎందుకు కొనుక్కోవడం, కొనుక్కోకుండా ఇలాగా దాచుకుంటే అదే ఉంటుంది కదా అవసరమైనప్పుడు అని చెప్పేసి నా ఆలోచన. అందువల్ల నేను ఏది పడేయలేను. మొత్తానికి క్లీన్ చేసేసేసి బాక్స్ని డ్రై చేసి పెట్టాను అనమాట. ఇంకా తర్వాత ఒక త్రీ డేస్లో మొత్తం సర్దేశాను. సర్దిన తర్వాత మొత్తం ఈ విధంగా ఉంది. మొత్తం ఒక త్రీ డేస్ కంటిన్యూగా పట్టింది నీట్గా అన్ని సర్దుకోవడం, చెత్త తీసేయడం మొత్తం కూడా. ఇంకా ఇవన్నీ కూడా మేము ఒంగోలు షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాము. సో ఒంగోలు వెళ్ళినప్పటికీ సర్దుకోవాలి. ఇవన్నీ కూడా వింటర్ బట్టలు. ఇది కాకుండా ఇంకొక బ్యాగ్ కూడా మేము వచ్చేటప్పుడు తెచ్చాము, దాని నిండా కూడా వింటర్ బట్టలే ఉన్నాయి. ఇది మొత్తం టోటల్ వీడియో అయితే. ఇంకా స్కూల్ సంగతి ఏంటంటే స్కూల్ ఇదనమాట. ఇది వచ్చేసరికి సాయిబాబా సెంట్రల్ స్కూల్ వల్లూరు. ఈ స్కూల్ని అయితే మేము చూస్ చేసుకున్నాము. అన్నిటి పరంగా కూడా బాగుంటుంది. టెన్కి టెన్ మెంబర్స్ కూడా పాజిటివ్ చెప్పారు. మరి బాబు స్కూల్లో చదివేటప్పుడు తెలుస్తుంది ఎలా ఉండేదో. ఇంకా అడ్మిషన్ చేసేసి ఫీజు కట్టేసాము, బుక్స్ తీసుకున్నాము, అన్నీ అయిపోయింది. ఇది టోటల్ స్కూల్ అరౌండ్ అనమాట. ఇది వచ్చేసరికి క్లాస్ రూమ్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. స్టార్టింగ్ మొత్తం కూడా వచ్చేసి ఆఫీస్ రూము అరౌండింగ్ అంతా ఉంటుంది.
టోటల్ వీడియో అయితే ఇది నేను చెప్పాలనుకుంది. మేము ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే స్కూల్ గురించి. ఇంకా స్కూల్ మంచి స్కూల్ వేయాలి అని ఆలోచించి వచ్చాము. ఇంకా స్కూల్ గురించి అయితే చాలా మంచి స్కూల్ అనమాట. ఈ వీడియో ఒంగోలుకి సంబంధించి ఎవరికైనా రీచ్ అయితే ఖచ్చితంగా ఒకసారి ఆ స్కూల్ గురించి కాంటాక్ట్ అవ్వచ్చు. స్కూల్ పరంగా అయితే సూపర్గా ఉంటుంది స్టడీ. అంటే నేను కనుక్కున్న పది మెంబర్స్లో ఆ పది మంది కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కాకపోతే ఒక్క నెగిటివ్ పాయింట్ ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది అనేది. ప్రజెంట్ ఇప్పుడున్న పిల్లలకైతే ఆ స్ట్రిక్ట్నెస్ ఖచ్చితంగా అవసరమే నాకు తెలిసి. సో నేనైతే అందువల్ల చూస్ చేసుకున్నాను. ఇంకా స్టడీ అంటారా, ప్రెజర్ అంటూ ఫుల్గా ఏం పెట్టరు, సింపుల్గా ఉంటుందంట. ఇంకా బుక్స్ అయితే వాళ్ళే ఇచ్చారు. యూనిఫామ్ డీటెయిల్స్ అన్నిటికి సంబంధించి కూడా మనకి ఒక్కొక్కటి స్లిప్ అయితే ఇచ్చారు. నీకు అవి కూడా చూపిస్తాను.
ఇదిగోండి వాళ్ళు ఇచ్చిన బుక్స్ స్లిప్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా బుక్స్ అనమాట. ఈ బుక్స్లో ఒకటి hand writing, cursive hand writing రాసుకోవడానికి ఒక బుక్ ఇచ్చారు ఎక్స్ట్రాగా.
డ్రాయింగ్, ఆర్ట్ బుక్, ఇంకా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క బుక్ ఇంతవరకు అయితే ఇచ్చారు.
ఇంకా ఆర్ట్ క్రాఫ్ట్కి సంబంధించి డ్రాయింగ్ బుక్ ఇచ్చారు. ఇంకా మ్యాథ్స్, తెలుగు, సైన్స్ అన్నీ కూడా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క బుక్ ఉంది.
మేమైతే తెలుగు నేర్చుకోలేడేమో, తెలుగు లేకుండా సిబిఎస్ సిలబస్లో ఉండదు కదా, ఆప్షన్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాం.
ఇంకా నెక్స్ట్ స్కూల్స్ చూసుకునేటప్పుడు మనం మెయిన్గా చూసుకోవాల్సిన ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, సిలబస్ అండి.
కానీ వెతికితే స్కూల్ దొరికింది. కానీ తెలుగు అయితే ఎంత చక్కగా నేర్చుకున్నాడో బాబు.
సిలబస్ అనేది మనం సిబిఎస్ఈ సెంట్రల్ బోర్డుకు సంబంధించి సిలబస్ తీసుకుంటేనే మంచిది.
సో అందుకని మళ్ళీ తెలుగు చూస్ చేసుకున్నాము.
స్టేట్ బోర్డు వాళ్ళు కూడా చదువుకోవచ్చు, పెద్ద నష్టమేమి ఉండదు.
ఇంకా ఇంతవరకు అయితే బుక్స్. వీటితో పాటుగా మెయిన్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే స్కూల్ పరిసరాలు అవి అన్నీ చూస్తారు యాక్చువల్గా అందరూ.
కానీ కానీ అంతగా మనకి యూస్ అవ్వదనమాట ముందు ముందు రాబోయే రోజుల్లో. సో సిబిఎస్ సిలబస్నే చూస్ చేసుకోండి.
కానీ సిలబస్ ఒకటి చూసుకోవాలి మెయిన్.
స్టేట్ వాళ్ళు కూడా సెంట్రల్ సిలబస్కే వెళ్ళడానికి చూస్తున్నారు, ఇంకా ముందు రావచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఐసిఎస్సి సిలబస్ చదివిస్తున్నారు. సో ఆ సిలబస్ మనకి పెద్ద అవసరం ఉండదు. ఇంటర్నేషనల్ లెవెల్లో స్కూల్స్కి సంబంధించి అయితే, అంటే మనం ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాం, వేరే అదర్స్ కంట్రీస్ వెళ్ళాలనుకుంటే ఆ పిల్లలకు మాత్రమే యూజ్ అవుతుంది. కానీ ఎక్కువ మంది కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవ్వడానికి ఆ సిలబస్ని ఎంచుతున్నారు. కానీ అది అంత యూజ్ ఉండదు, పిల్లలకి నష్టం తప్ప. నష్టం అంటూ అంటే హార్డ్నెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మన సెంట్రల్ లెవెల్లో బోర్డ్ ఎగ్జామ్స్ జరిగేటప్పుడు మనకు ఆ సిలబస్ పెద్ద యూజ్ అవ్వదు. సో ఇదొక్క విషయం చూస్ చేసుకోండి, అదొక్కటి గుర్తుపెట్టుకొని పిల్లల స్కూల్ని వేయండి. ఎందుకంటే ఇప్పుడు చదివే ఫౌండేషన్ స్కూలే మనకి రాబోయే ముందు ముందు క్లాసెస్కి యూజ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. ఇది వచ్చేసరికి టోటల్ ఫామ్ స్కూల్కి సంబంధించి మొత్తం డీటెయిల్స్ కూడా ఈ ఫామ్లో ఉందన్నమాట. ఇంకా నోట్ బుక్స్కి సంబంధించి ఇది ఇచ్చారు. ఇంకా టిఫిన్ లంచ్ బాక్స్ కూడా మనం అందించలేనప్పుడు ఒక అడ్రస్ ఇచ్చారనమాట. దాంట్లో మనం చూపిస్తే ఆ అడ్రస్కి ఫోన్ చేస్తే మన బాక్సెస్ తీసుకెళ్ళిపోతారు. టోటల్ కూడా ఆ పేపర్లో ఉందన్నమాట. ఇది వచ్చేసరికి హాలిడేస్, హాలిడేస్ ఎప్పుడెప్పుడు అని చెప్పేసి అంతా కూడా ఇందులో ఉంది.
ఇంకా స్టార్టింగ్ స్కూల్లో ఎంటర్ అవ్వడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకటి పెడతారు. మొత్తం కూడా బాబుకైతే ఫుల్ టు ఫుల్ మార్క్స్ వచ్చినాయి, ఒక్క మార్కు తగ్గింది అంతే. ఇంక ఇది వచ్చేసరికి టోటల్ స్కూల్ వ్యూ అనమాట. ఇది మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళిపోతే ఇట్లా ఉంటుంది. పక్కనే సాయిబాబా మందిరం కూడా ఉంటుంది, దానికి అటాచ్మెంట్లో ఉంటుందన్నమాట స్కూల్ కూడా. ఇది వచ్చేసరికి మందిరం. ఇంకా లోపల ఎంట్రన్స్లో ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ బిల్డింగ్ వైట్ ఇది వచ్చేసరికి మెయిన్ ఆఫీస్ రూమ్. ఇక్కడ లోపల నుంచి లోపలికి వెళ్ళిపోతే ఇదంతా స్కూల్ ఏరియా. ఇది టోటల్ స్కూల్ అయితే ఇలా ఉంటుంది. లోపల క్లాస్ రూమ్స్ అయితే చూడలేదు.
ఇంకా మొత్తానికి నేను చెప్పాలనుకుంది ఏంటంటే స్కూల్కి మాత్రం మంచిగా చూస్ చేసుకోండి పిల్లల్ని. ఎలాంటి పడితే అలాంటి స్కూల్లో వేసి ఏముందిలే చిన్న క్లాస్ కదా అని మాత్రం ఆలోచించద్దు. ఖచ్చితంగా ముందు ముందు మీరు ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తారు. అయ్యో నేను అనవసరంగా ఆ రోజు మంచి స్కూల్లో వేసినా బాగుండేదే అని. ఈ ఒక్క సంవత్సరమే అని కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ప్రజెంట్ అడ్మిషన్స్ జరుగుతూ ఉంటాయి. మీకు నచ్చిన మంచి స్కూల్లో అయితే పిల్లల్ని వెయ్యండి, మంచి భవిష్యత్తుని అందించండి వాళ్ళకైతే. మేమైతే మా బాబుని అలా చూస్ చేసుకున్నాము స్కూలు. ఇంకా పాపకు వచ్చేసరికి ఫస్ట్ క్లాస్ నుంచి వేద్దాంలే, బర్త్డేని ఎందుకు ఒకేసారి ఇద్దరికి అని చెప్పేసి అనుకున్నాము. అంటే ఇల్లు కొంటున్నాము, ఇంకా పిల్లలకి స్కూల్ అన్నీ కూడా లోన్స్ పెట్టుకోవాలి. సో బర్త్డేన్ అవుతుంది కదా, కొన్ని కనీసం ఒక ఫిఫ్టీ థౌజండ్ తగ్గుతుంది కదా పాప విషయంలో అని చెప్పేసి పాపకి ఇంకొక స్కూల్ అయితే చూస్ చేసాము, ఓన్లీ యూకేజీ వరకు. ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి అయితే మంచి స్కూల్ వేయడానికైతే చూస్తాము, అంటే ఈ స్కూల్ వేయడానికైతే చూస్తాము బాబు వెళ్ళే స్కూల్. ఆలోపు మనకి బాబు ఎలా చదువుతున్నాడో ఆ స్కూల్ పరిస్థితి ఏంటో అన్నీ తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే వేస్తున్నాము. అస్సలు చదవని పిల్లల్ని ఏ స్కూల్ వేసినా కానీ వాళ్ళు చదవకపోతే స్కూల్ బాగాలేదని అనుకుంటాము, కానీ కొంచెం చదివే పిల్లలతో మనకు తెలుస్తుంది స్కూల్ పరిస్థితి ఏంటి అనేది. సో ఇదైతే టోటల్ వీడియో. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.